మనం చేసిన తప్పుల్ని మనమే కరెక్ట్ చేసుకోవడానికి వీలుగా పెన్సిల్కి వెనక ఇరేజర్ ఉంటుంది. మనం ఇలా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మనం ఏమైనా ఒక తప్పు చేసామనుకోండి, కాన్షియన్స్ మనకు క్లియర్గా ఉంది, సత్యం ధర్మం ఈ విలువల్లో చెప్పుకున్నప్పుడు మూడోది వచ్చేదేంటి? శాంతి. పైన సత్యం ధర్మం ఫాలో అయితే మనకి కాన్షియన్స్లో ఉండేది మనకెప్పుడు హృదయం అంతా కూడా నిర్మలంగా శాంతంగానే ఉంటుందిట. ఎందుకంటే గిల్ట్ లేదు, మనం చేసిన పని తప్పేమో అనే అనుమానం లేదు. అది అనుమానం లేనప్పుడు, గిల్ట్ లేనప్పుడు మనకి లోపల ఉండేదేంటి? హృదయంలో కలిగేదేంటి? శాంతి. ఆ శాంతి ఉన్నప్పుడు ఆ శాంతితో చేసే పనులన్నీ కూడా మనకి ఎంతో మేలు చేసే పనులు, రిజల్ట్స్ బాగా ఇచ్చే పనులే అవుతాయి. ఎందుకంటే ఏం చేసినా, మెడిటేషన్ చేసినా, మనం ధ్యానం చేసినా, యోగా చేసినా, ఏం చేసినా ఎందుకు చేస్తున్నామండి? మన హృదయంలో ఉండే అశాంతి పోయి శాంతి వచ్చేందుకు ఇవన్నీ కూడా దోహదపడతాయి అని మనం నమ్ముతున్నాం. కాబట్టి ఇక్కడేమో సత్యం, ధర్మం, శాంతి ఈ మూడో దాన్ని దానికి రిలేట్ చేసుకోవచ్చు. నాలుగో విషయం వచ్చేసరికి నాలుగో పాయింట్ ఏం చెప్పుకున్నాం, అతి ముఖ్యమైన పాయింట్ అంటే పెన్సిల్లో అతి ముఖ్యమైన రాసే పదార్థం ఏదైతే ఉందో అది లెడ్, అది నీలోనే ఉంది అని. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఈ విలువల్ని చూసేటప్పుడు సత్యధర్మ, శాంతి, ప్రేమ. అంటే ప్రేమ ఎక్కడో బయట నుంచి కొనుక్కుని వచ్చే వస్తువు అండి. ఎక్కడైనా ఒక వెయ్యి రూపాయలు పెడితే ప్రేమ అమ్ముతారు అనేది ఎక్కడైనా ఉందా? అలా ఉంటే ప్రపంచంలో అసలు ద్వేషం అనే పదార్థమే ఉండదేమో. ప్రతి వాళ్ళు వెళ్ళి కొనుక్కుని వచ్చి ప్రేమ అనే ప్రేమ అనే సామ్రాజ్యంలో బతుకుతారేమో. కానీ అది కాదు కదా. ప్రేమ బయట దొరికే వస్తువు కాదు. ప్రేమలో మళ్ళీ రకాలు ఉన్నాయి. అంటే ప్రేమ ఉన్న చోట నిజమైన ప్రేమ ఉంటే కనుక ద్వేషం అనే దానికి అసలు తల ఎత్తే క్వశ్చనే లేదు, ద్వేషం అనే క్వశ్చనే రాదనమాట. అది ప్రేమ, డివైన్ లవ్ అంటారు దాన్ని. ఆ ప్రేమ ఎప్పుడు వస్తుంది? లోపల పైన సత్య ధర్మ శాంతి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి కలిగేది ప్రేమ. అంటే ఇప్పుడు కొంతమంది కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్న వాళ్ళకి అనుమానం రావచ్చు, అంటే ఇలా పాసిబులా? కొంతమంది నన్ను నేను ప్రేమించగలుగుతాను, కొంతమంది నేను ఎందుకు ప్రేమించలేకపోతున్నాను, వాళ్ళు నాతో హార్ష్గా ఉన్నప్పుడు నేను ఎట్లా వాళ్ళని ప్రేమించగలుగుతాను అన్కండిషనల్గా అనే భావన రావచ్చు. మహానుభావులు ఎవరైతే ఉన్నారో ప్రేమను ఇంత బాగా పంచగలిగిన వాళ్ళు, వాళ్ళు ఈ ఆర్బిట్ నుంచి బయటికి ఒక స్టేజ్ ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళకి సకల జీవకోటిలోనూ వాళ్ళకి కనిపించేది ఆ చైతన్యం. ఆ చైతన్యాన్ని ప్రేమించడం వాళ్ళు చేయగలిగింది. వాళ్ళకి అసలు ఇంక అసలు ద్వేషం అనే భావనే రాదండి. సో మనం కూడా అలా సాధనలో కనుక ముందుకి ప్రతి వాళ్ళని ప్రేమించగలగడం, ఎందుకంటే నీకంటే అన్యంగా సృష్టిలో ఏదీ లేదు అని నువ్వు నమ్మాలి, నీకు తెలిసినా తెలియకపోయినా. నీకు కనిపిస్తున్నది బాహ్యంగా నీ రూపం ఒకటే, బట్ అవతల కనిపిస్తున్న వ్యక్తి కూడా నీలాగే ఈ పంచభూతాలతోనే పుట్టాడు, నువ్వే ఆ రూపంలో మిర్రర్, ఒక అద్దంలో నిన్ను నువ్వు చూసుకున్నట్టుగా వేరే వాళ్ళని చూస్తున్నావు అనే ఆధ్యాత్మికమైన భావన గనక నీకు కలిగినప్పుడు నీకు ప్రేమ ఆటోమేటిక్గా సకల జీవరాశుల మీద ప్రేమ వస్తుంది. ఇప్పుడు ఇంకా ఐదో సూత్రంకి వచ్చినప్పుడు అహింస.
పెన్సిల్లో మనకి చెప్పిన ఐదో సూత్రం ఏంటండి? సర్ఫేస్ ఏదైనా అవని నీకు నిర్దేశించిన డ్యూటీ ఏదైతే ఉందో కంప్లైంట్ చేయకుండా నువ్వు అక్కడ రాయాలి అనేది పెన్సిల్ మేకర్ పెన్సిల్కి చెప్పాడు. దాన్ని కనుక జీవితంలో మనం అహింసకి కనుక రిలేట్ చేసుకుంటే, మనం కొన్నిసార్లు చూస్తూ ఉంటామండి, అహింస అంటే మనం ఏం చేస్తాం, ఏ బ్లూ క్రాస్ వాళ్ళతోనో లేకపోతే యానిమల్ పెట్ పెట్ యానిమల్స్ని సేవ్ చేయడంకో ఇట్లాంటి వాటికి మనం జీవకారుణ్యం ఏదో చూపించి వెళ్ళి వాళ్ళని సేవ్ చేస్తూ ఉంటాం. అది ఒక వంతు, ఒక పార్శ్వం. రెండో పార్శ్వంలో ఏం చేస్తామండి, మనకి నచ్చిన నాన్ వెజ్ ఏదైనా యానిమల్, వేరే యానిమల్ ఏదైనా ఉంటే దాన్ని అమ్మి దాన్ని చంపేసి తింటూ ఉంటాం. మరి ఒకవైపు నువ్వు జీవకారుణ్యం చూపిస్తున్నప్పుడు నువ్వు ఇంకోవైపు అహింస హింస ఎలా చేస్తున్నావు? నువ్వు ఇంకో జంతువుని చంపి ఎలా తింటున్నావు అంటే నీకు ఆ క్లారిటీ, అహింస అంటే ఏమిటి అనేది నీకు క్లారిటీ ఇంకా రాలేదు. హింస అనేది ఎటువంటి హింస అయినా కూడా డేంజరస్సే. అంటే నువ్వు థాట్లో కానీ ఇంకోళ్ళ గురించి నువ్వు సైకలాజికల్గా వాళ్ళ గురించి చెడ్డ ఆలోచనలు, వాళ్ళకి ఏదైనా హామ్ కలగాలి అని భావించడం, వాళ్ళ ఉన్నతి కాకుండా వాళ్ళ డౌన్ఫాల్ కోరుకోవడం, ఇవన్నీ కూడా హిం హింస కిందకే వస్తాయి. ఆ హింసని నువ్వు దూరం చేసుకోవాలి అంటే కంప్లైంట్ చేయకుండా నీకు జీవితం అనే డ్రామాలో నీకు ఎదురుపడిన ప్రతి మనిషితో వాళ్ళ ద్వారా వస్తున్న అనుభవాలన్నింటినీ కూడా, ఓహో ఇది నాకు ఒక లెసన్, నేను స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలంటే ఈ లెసన్ నేర్చుకుంటే తప్ప నేను నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ కాబడను అనే కన్విక్షన్తో కనుక ఆ అహింస అనే సూత్రాన్ని ఫాలో అవ్వగలిగితే, పెన్సిల్కి ఎలా అయితే పెన్సిల్ మేకర్ నువ్వు అద్భుతమైన పెన్సిల్లా తయారవుతావని చెప్పాడో, అలాగే ఒక మనిషిగా కూడా మనం భగవంతుడు సృష్టించిన ఒక మనిషి అత్యద్భుతంగా ఫస్ట్ రాక్షసు రాక్షసుడి నుంచి మనిషిలాగా, మనిషి నుంచి దేవుళ్ళలాగా, ఇంకా అంటే మళ్ళీ మనం మోక్షం వైపుగా వెళ్తూ మళ్ళీ జీవితం మళ్ళీ జన్మ తీసుకునే అవసరం లేకుండా ముక్తి పొందుతాం అనేది చాలా బలంగా నమ్మాల్సిన, ఇవన్నీ కనుక ఫాలో అవ్వగలిగితే మోక్షం అంటే ఇంకెక్కడో లేదు, ఇంత ఈజీనా అనిపించేంత సూక్ష్మంగా చెప్పారండి మనకి. ఈ పెన్సిల్ కథని కనుక మనం ఈ ఐదు విలువలకి మనం ఆపాదించుకుంటే, స్వామి చెప్పిన సత్యసాయి బాబా వారు చెప్పిన సత్యధర్మ శాంతి ప్రేమ అహింసలు అంటే అందరూ ఐదు ఫాలో, పైన రెండు ఫాలో అయితే మూడోది ఆటోమేటిక్గా వస్తుంది. శాంతి వచ్చినప్పుడు మిగిలినవి కూడా మనకి ప్రేమ అహింస అనేది ఆటోమేటిక్గా దాని నుంచి వచ్చే అవుట్కమ్. ఆ ప్రేమ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకి మిగిలినవి అహింస అనే ఆ హింస చేసే క్వశ్చనే ఉండదు. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి రిలేటెడ్గా ఉంటాయి. ఒకటి చేస్తూ పోతూ ఉన్నప్పుడు రెండో దానికి ముందరే, సో రెండోది మనకు అవ్వట్లేదు అంటే మళ్ళీ మొదటి దానికి వెళ్ళడం, దాన్ని చెక్ చేసుకోవడం, అంటే మనం సత్యం చెప్పకపోవడం వల్ల మనకి ధర్మం ఆచరించలేకపోతున్నామా అనే ఒక అంతర్మదనం స్టార్ట్ అయ్యి మళ్ళీ మొదటి సూత్రంకి వెళ్ళి దాన్ని కరెక్ట్ చేసుకుని అప్పుడు రెండుకొచ్చి, మూడులో ఉన్నప్పుడు రెండులో ఏదైనా ఇబ్బంది వస్తే మళ్ళీ రెండో సూత్రంకి వెళ్ళి దాన్ని సెల్ఫ్ ఆడిట్ చేసుకుని కరెక్ట్ చేసుకుని తర్వాత సూత్రంకి వచ్చి, ఇట్లా డే టు డే ప్రాసెస్లో మనం నిత్య జీవితంలో ప్రతి క్షణం సెల్ఫ్ ఆడిట్ చేసుకుంటూ ఇంట్రోస్పెక్ట్ చేసుకుని మనం మనల్ని ఉన్నతికి మనం పాటుపడాలి. బయట నుంచి ఎవరు సాయం చేయరు, మన కోసం మనమే సాధన చేసుకుని శోధన చేసుకుని మన మోక్ష మార్గం వైపుగా వెళ్ళాలి అనేది దీని ద్వారా మనం నేర్చుకున్న లెసన్ పెన్సిల్ ద్వారా. సాయిరామ్.